Mass TV news కి స్వాగతం. కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకట ప్రసాద్ కు ఓటర్ల ఆదరణ పెద్ద ఎత్తున పెరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదివారం నంబుల పూలకుంట మండలంలోని నల్లగుట్ట తండా, బలిజపల్లి, కమ్మలవారి బురుజు, సారగుండ్లపల్లి, గొల్లపల్లి వీటితో పాటు పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
తెదేపా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్కు ఈ గ్రామాల ఓటర్ల ఆదరణ పెద్ద ఎత్తున పెరిగింది. మహిళలు హారతులు పట్టి స్వాగతం పలికారు. దీంతో ప్రచారంలో ప్రతి ఇంటికి వెళ్లి ఓటర్లను తెదేపా పార్టీకి ఓట్లు వేసి గెలిపించాలన్నారు. సూపర్ సిక్స్ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. నల్లగుట్టపల్లి తండా గిరిజన మహిళలు తాగునీటి సమస్య శాశ్వతంగా పరిష్కరించాలని కందికుంటను కోరారు. తెదేపా ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీ గ్రామానికి తాగునీటి సమస్య పరిష్కరిస్తామని వివరించారు. దీంతో గిరిజన మహిళలు నృత్యం చేసి కందికుంటకు ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమంలో తెదేపా నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది, మనం కూడా గెలుస్తున్నాము. మీ ఊర్లో తాగునీటి రోడ్డు కూడా మేము చొరవ తీసుకునేది. తాగునీటి సమస్య ఉంది, ఆ తాగునీటి సమస్య ప్రభుత్వం వస్తానే ఖచ్చితంగా మొదటి సంవత్సరంలోనే పూర్తి చేస్తాం.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే,
సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తుకే మీ ఓటు.
ఆర్దేమా ఆర్దేసి మళ్ళీ బొట్టు ఆర్దండి. సైకిల్ రావాలి. కొంచెం సైడ్ తిన్నా, కొంచెం సైడ్ తిండి.
అది అది ఇంటికాడ బాయికాడ తీసింది బాగుంది కదా అమ్మా. ఇంటికాడ తీస్తాము, ఇంటికాడ పోయిస్తామా? ఇంటికాడ కప్పు మాత్రం.
కర్పూరం పక్కేసేసేసి.